చెప్తున్నా, బీహార్ రోడ్ అయితే టచ్ చేయకూడదండి, ఎవరు కానీ టచ్ చేయొద్దండి. cycle సోలోగా వచ్చేవాళ్ళు, లేదంటే ట్రైన్లో వచ్చి ఫ్లైట్లో వచ్చి వన్ డే టూ డేస్ ఉండేవాళ్ళు ఓకే, కానీ ఇలా రోడ్స్లో ట్రావెల్ చేసేవాళ్ళు అయితే బీహార్ అయితే అస్సలు టచ్ చేయకండి. రామన్న కూడా చెప్పారు, సిక్కిం సైడ్ నుంచి వెళ్ళిపో, వెస్ట్ బెంగాల్కి వెళ్ళి అని చెప్పారు. అలా వెళ్తే లేట్ అవుతుందని, అంటే డబ్బులు లేవు కదా, సో తక్కువ డబ్బు బడ్జెట్లో ఇట్లా బిన్న అయిపోతుందని ఇట్లా వచ్చాను. అంటే పెద్దోళ్ళు చెప్తే వినాలని ఇక్కడే అర్థమవుతుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు Nepal ఇట్లా ఉంటుందని. ఇది బీహార్.
ఇక్కడ చూసారంటే ఇల్లులంతా మునిగిపోయినాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఇంకా అలా చా- చాలా ఉంది. చూడండి, ఎటు పట్టితే అటు తీసుకుని వెళ్ళిపోతాను నాకు బీహార్లో. సో ఇక్కడ నైట్ టైం ట్రావెల్ అంటే చాలా క్రిటికల్గా ఉంటుందని తెలుస్తుంది. అండ్ ఏమంటే మనకి మ్యాప్స్లో సరిగా వర్క్ అవడం లేవు.
Cold-hearted, but I'm just getting started. Got my eyes on the target. No, no. You're the better ones, you can't go down.
Hi guys, good morning from Bihar and welcome back to our YouTube channel. And ఎన్ని days, four days five days అవుతుంది వీడియో తీసి. ఎందుకు తీయలేదంటే ప్రతిరోజు రోడే చూపించడం ఎందుకు అనిపించింది నాకే. సో నేనే తీయలేదు అనమాట. అండ్ ప్రజెంట్ వచ్చి మనం బీహార్లో అయితే ఎంటర్ అయినాం సిటీ లోపలికి అయితే. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ నుంచి అయితే Nepal border around one forty kilometers. So maximum ఒక టూ డేస్లో అయితే Nepal బార్డర్ చేరుకుంటాము. సో ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. సో బీహార్ కొద్దిగా డేంజర్గానే ఉంది నాకైతే, వచ్చినప్పటి నుంచి కొద్దిగా తేడా తేడాగా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ నేను Nepal కి వచ్చి, ఇది Nepal అంటున్నా, బీహార్కి వచ్చి వన్ డే కంప్లీట్గా అయిపోయింది అనమాట. ఇది సెకండ్ డే ఇన్ Nepal బీహార్ నాది. అండ్ ఇక్కడ నుంచి ఎట్లా వెళ్ళాలి ఏంటి, ఏం రూట్ ప్లాన్ అయితే ఏం లేదు. సో నేను మ్యాప్లో చూసా Nepal పక్కలో బీహార్ ఉందని, సో బీహార్కి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు మనం అయితే పాట్నా హై హైకోర్టులో గవ గవర్నర్ హౌస్ దగ్గర అయితే ఉన్నాము. అండ్ ఎయిర్పోర్ట్ రోడ్ ఇది. అండ్ ఇక్కడ పాట్నా మ్యూజియం కూడా ఉంది. సో ఇక్కడ చూపిద్దామంటే నాకు ఒకటే తేడా అనమాట. లైక్ ఎస్టర్డే పెట్రోల్ బంక్లో పడుకో ఉన్నా. సో అతను పెట్రోల్ బంక్లో పోతా అంటే యాభై రూపాయలు లేదంటే cycle పెట్టేసుకో ఆ విధంగా మాట్లాడాను అనమాట. సో నాకు డేంజర్గా అనిపించింది. సో ఇక్కడ వ్లాగ్ కూడా ఏం తీసే కూడా ఇంట్రెస్ట్ లేదు నాకు, భయం భయంగా ఉంది. సో ప్రతి ఒక్కరు ఏమంటే cycle రావడం, ముట్టుకోవడం అలా చేస్తున్నారనమాట. ఏంటంటే బీహార్లో కూడా ట్రాఫిక్ రూల్స్ అంతా బాగా పాటిస్తున్నారు. సో అందరూ డబుల్ హెల్మెట్ వేసుకొని ప్రెజెంట్గా ఉన్నారనమాట. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బెంగళూరు చూసిన, అందరూ ఒడిశాలో చూసిన, ఒడిశాలో భువనేశ్వర్లో చూసిన, అండ్ ఇక్కడే నెక్స్ట్ చూస్తాండేది. సో ఆల్మోస్ట్ ఆల్ బయట సిటీస్లో ఎక్కడ కూడా నేను చూడలేదన్నమాట డబుల్ హెల్మెట్. సో మనం బీహార్ వెనుకబడింది అనుకుంటాం కానీ ఇక్కడ టెక్నాలజీ కూడా బాగానే ఉందన్నమాట. సో రోడ్స్ అంతా కొద్దిగా ట్రాఫిక్ ట్రాఫిక్ రూల్స్ అన్నీ పాటిస్తున్నారు. అండ్ ట్రాఫిక్ చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఒక టెన్ మినిట్స్ నుంచి ఉన్నా ఇక్కడే.
సో ట్రాఫిక్ కదలలేదు, కదలడం లేదు. సో ఈ రోజుకి నేను పొలం నుంచి బయలుదేరైతే, అదే ఆంధ్ర నుంచి బయలుదేరైతే నైన్టీన్ డేస్ అవుతుంది అనమాట. సో నైన్టీన్ డేస్ గాను టూ థౌజండ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసాం. సో యావరేజ్గా నేనైతే వన్ థర్టీ ప్లేస్ తొక్కాను. బట్ ఇంకా ఎక్కువగా ఎక్కువ తక్కువ డేస్లోనే కవర్ చేయండి కదా bro, one thirty one forty తొక్కినామంటే. నేను ఏమంటే మ్యాక్సిమం అక్కడ నెల్లూరులో వన్ డే, తిరుపతిలో వన్ డే అండ్ విజయవాడలో వన్ డే, అలా three days four days waste చేశాను అనమాట. సో అవన్నీ కవర్ చేసి కొన్ని రోజులు ఫాస్ట్గా తొక్కడం అలా చేసి సో మొత్తానికి మనం టూ థౌజండ్ కిలోమీటర్స్ వచ్చి నైన్టీన్ డేస్ అయితే కవర్ చేసాము. అండ్ ఇక్కడ నుంచి అయితే కొంచెం స్లోగానే వెళ్తాం అనమాట. సో ఇక్కడ నుంచి మనకు వ్లాగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి ప్లేస్ అయితే చూపించాలనుకుంటున్నాను. జడ్జి వాళ్ళ హౌస్ అంట. సో ఇలా ఉంది పాట్నా జడ్జి వాళ్ళ అండ్ హౌసెస్. ఇది రోడ్స్ కూడా నాకు ఆల్మోస్ట్ ఆల్ బెంగళూరు లాగా అనిపిస్తున్నాయి అనమాట. చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో, ఏమంత డిఫరెన్స్ అయితే ఏం అనిపించలేదు. సో ఇక్కడ ఓన్లీ లిటరేట్ రేట్ కొద్దిగా పెరిగితే చాలనుకుంటున్నాను. మామూలుగా వీళ్ళు అమ్ముతుంటారు కదా మన ఊర్లో, సో ఇది వచ్చి ఒరిజినల్ అనమాట. సో దీనిలో అయితే అజ్మోలా పౌడర్ వేసి ఉంటారు, బాగానే ఉంది డిఫరెంట్గా. ఇక్కడ ఇంకా టేస్ట్ అయితే స్వీట్గా బాగుంది అనమాట. సో ఇదే చూస్తే కూడా బాగుంది కదా. ఇది వచ్చి నెహ్రూ మ్యూజియం అనుకుంటున్నాను. నెహ్రూ మ్యూజియం ఏమో కొద్దిగా ఐడియా రాలేదు, ఎందుకంటే మనకు తెలియదు కదా. ఇక్కడ ఏదైనా రాద్దామంటే కూడా Bihar museum, yes Bihar museum అంటే ఇది. సో ఎక్సలెంట్గా కట్టారు కదా Bihar మ్యూజియము, నెక్స్ట్ లెవెల్ ఉంది, టెక్నాలజీ బాగా వాడారు. అండ్ ఇక్కడ నుంచి మనం ఎట్లా వెళ్ళాలో కూడా అర్థం కావడం లేదు. నేను ఇక్కడ వరకు అయితే వచ్చేస్తాను, Bihar వరకు అయితే మ్యాప్ వేసుకొని. సో ఇక్కడ నుంచి ఏ స్టేట్లో ఇది,
Keep right onto Bay Road.
So ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి ఏం ఐడియా లేదనమాట. వచ్చేదేమో వచ్చేసా పడుతుంది కదా, మనం పైన వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ చూడండి బుద్ధ స్టాచ్యూ. సో ఇక్కడ నుంచి అయితే మనకు మొత్తం బౌద్ధ మతం ఎక్కువ ఉంటుంది అనమాట. సో మనం అలా ముందరికి వెళ్ళి మళ్ళీ యూటర్న్ చేసుకొని మళ్ళీ ఇటు రావాలి, దీన్ని ఎక్కాలన్నమాట. ఎటు వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా ఏం అర్థం కావడం లేదనమాట. మొత్తం సిటీ మొత్తం తిప్పించేస్తాను ఈ మ్యాప్స్. అసలు మ్యాప్స్ నువ్వు ఒకసారి నమ్మితే ఇలాగే అవుతుంది అనుకుంటానా. చూడండి ఎవరు లేరు. సో ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ ఈ కూలోళ్ళు ఆటో డ్రైవర్లు ఉంటారు కదా, సో వాళ్ళతోనే అనమాట ఇబ్బంది. సో డిఫరెంట్గా చూస్తున్నారు, డిఫరెంట్గా మాట్లాడిస్తున్నారు. సో వాళ్ళు కాకుండా మామూలుగా జనాలు అయితే ఇక్కడ బాగానే ఫ్రెండ్లీగా ఉన్నారు. సో ఈ వీళ్ళు ఉన్నారు కదా, so labours, auto drivers, so వీళ్ళ వల్లే Bihar ఇజ్జత్ అంతా పోతుందని నా ఫీలింగ్. సో వీళ్ళు కానీ కొద్దిగా మారితే సో Bihar కూడా గుడ్ సిటీని అనుకుంటున్నాను. అసలు బీహార్కి వచ్చేటప్పుడు భయపడతా భయపడతా వచ్చాను అనమాట నేను. అయ్యో బీహార్లో ఇట్లా అట్లా అని చాలా సార్ చాలా మంది కూడా చెప్పారు, బీహార్ని తక్కువ అంచనా వేయద్దు, కొద్ది సేఫ్టీ తక్కువ అది ఇది అని. సో ఇక్కడ వచ్చాక తెలిసింది వాళ్ళు బాగానే సపోర్ట్ చేస్తున్నారు, బట్ కొంతవరకే కొద్దిగా భయం అనమాట. లైక్ ఎస్టర్డే పెట్రోల్ బంక్లో కానీ అలా. చూడండి ఎటు పట్టి అటు పిలుచుకుని వెళ్ళిపోతాను నాకు బీహార్లో. సో ఇక్కడ నైట్ టైం ట్రావెల్ అంటే చాలా క్రిటికల్గా ఉంటుందని తెలుస్తుంది. అండ్ ఏమంటే మనకి మ్యాప్స్లో సరిగా వర్క్ అవడం లేవు ఇక్కడ. అంటే ఎటు పడితే అట్లా షార్ట్ కట్స్లో అట్లా ఇట్లా పిలుచుకెళ్ళిపోతుంది. అప్పటికి నేను cycling కాకుండా టూ వీలర్ కాకుండా కారు పెట్టాను అనమాట, మెయిన్ రోడ్లో వెళ్దాం జాగ్రత్తగా అని. బట్ ఎటు పడితే అటు పిలుచుకొని వెళ్ళిపోతుంది. సో అప్పుడే మనం అటు సర్వీస్ రోడ్ వచ్చాము, అట్లా తిరుక్కుని వచ్చాము, మళ్ళీ ఎట్టే పిలుచుకొని వచ్చిందనమాట. సో బీహార్లో ఏంటంటే రోడ్స్ మాత్రం బాగున్నాయి, జనాలు బాగాలేదు. జనాలు చాలా అంటే చాలా క్రిటి ఇదిగా ఉన్నారు అనమాట. సో మిసకమంటే ఎవరితో ఉంటే వాళ్ళ గొడవలు. సో ఆల్మోస్ట్ ఆల్ నేను ఒక టెన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేశా కదా, సో అంత లోపలే ఒక రెండు నుంచి మూడు మంది అయితే కొట్లాడుకుంటున్నారు. అంటే వేరే వేరే గొడవలు రెండు మూడు జరుగుతాయన్నమాట. ఉఫ్, మనము ఎవరైనా ఏమంటే కూడా నార్మల్గా సారీ అని చెప్పేసి వెళ్ళిపోవాలన్నమాట, అర్థమైంది. సో ఎక్కడికైనా మనమైతే మన ప్రతాపం మీద చూపించకూడదు. మనం ఎంత పెద్ద తోపైనా బీహార్కి వచ్చినాక కొద్దిగా, అండ్ బీహారే కాదు వేరే రాష్ట్రానికి కానీ వేరే దేశానికి వెళ్ళేటప్పుడు కొద్దిగా అర్థం చేసుకుని వెళ్ళాలి. ఇంకా మన సిచ్యువేషన్ మన చేయి దారితే కానీ మనం ఎటువంటి రెస్పాండ్ అయితే కాకూడదు అనమాట. ఇవి మనం ట్రావెలర్స్కి తెలుసుకోవాల్సిన మెయిన్ థింగ్. ట్రావెల్సే కాదు, మనం ఫ్యామిలీతో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన ఊరు దాటానంటే కొద్దిగా తగ్గాల్సిందే. దీని మీద వెళ్ళాలి. ఆ బ్రిడ్జ్ ఏమంటే పైకి వెళ్ళాక చూపిస్తా, కింద ఏముంది, కింద వాటర్ ఉంది. సో ఏ రివర్ అని చూపిస్తా. సో అయితే మనం పానీపూరి తింటున్నాము. సో మనం లంచ్ అయితే తినలేదు కాబట్టి ఇదే పానీపూరినే. రెండు రైట్ సైడ్ ఉంది కదా మొత్తము గంగా రివర్ అనమాట. సో ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడి నుంచి ఎండ్ అవుతుంది అని మాత్రం తెలియదు, కానీ చాలా పెద్ద సరస్సు ఇది. ఎంత మొత్తం ఇది అంత మన ఊర్లో ఉంటుంది కదా పెద్ద పెద్ద చెరువు, అంత పెద్ద ఉంది వంక ఇది. సో ఇక్కడ దీని మీద వెళ్తుంది అనమాట. కదారం కట్లు చెట్లు మొత్తం కొట్టుకుని వచ్చేస్తుంది అనమాట ఫ్లై ఆ వాటర్లో అయితే. సో దగ్గర వెళ్ళి చూద్దాము. సో అక్కడక్కడ బోట్స్ కూడా వెళ్తాను కాపాడేకి, ఎవరైనా మునిగిపోయినారా అట్లా చూసేకి. సో ఇది వచ్చి గంగా రివర్ అనమాట. చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది, దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది. ఇక్కడ గ్రీన్ కనపడుతుంది కదా, అంత చెట్లు అనమాట, కొట్టుకుని వెళ్తున్నాయి చెట్లు ఇవి. అండ్ ఇది బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుందో వ్యూ, ఎంత దూరం ఉందంటే మీకు చూపిస్తా లాంగ్ వ్యూ పెట్టి. సో దాదాపుగా నేనైతే ఒక పదహైదు నిమిషాలు తొక్కాలి. అక్కడ చూస్తే కనపడుతుంది ఆ షిప్, ఇది బోటు. సో ఎవరన్నా కొట్టుకొని వెళ్ళిపోయారా అలాంటి వాళ్ళని వెతికేకి వెళ్తుంది అనమాట. సో ఎక్కడి నుంచి వస్తుంది వాటర్ మీకైతే గూగుల్లో చూసి బ్రిడ్జ్ అయ్యే లోపలైతే చెప్తాను. అంటే ఏమన్నా తెలిస్తే కూడా కామెంట్ చేయండి, ఇది ఏం బ్రిడ్జ్ ఏంటి అని.
ఇక్కడ చూసారంటే ఇల్లులంతా మునిగిపోయినాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఇంకా అలా చా చాలా ఉన్నాయి అక్కడ. సో చాలా ఉన్నాయి. సో మొత్తం మునిగిపోయినాయి అన్నమాట. సో ఇదంతా సర్స్ కాబట్టి అట్లా మునిగిపోతాయి. సో ఇంకా ఈ పక్క అయితే చాలా ఉన్నాయి. సో ఆ పక్క వెళ్తే కనపడుతుంది. సో నేను ముందు ఏమనుకుంటా అంటే వరద వస్తే వాటరే కదా అనుకుంటా అండి, బట్ ఇక్కడ చూసాక అర్థమైంది అసలు మనం తట్టుకోలేమన్నమాట. సో వయనాడ్ పీపుల్ కానీ ఇక్కడ లోకల్స్ Bihar సైడు, సో వీళ్ళంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇల్లు కూడా ఎక్కడంటే అక్కడ కొట్టుకుంటే ఇల్లు ఇది ఉంటుంది మన పరిస్థితి. సో అక్కడంతా మంచిగా వాటర్ రాని చోటు అయితే చూసి కట్టుకోవాలి ఇక్కడ వాటర్ ఏరియాస్ ఉండేవాళ్ళు అని నా అభిప్రాయము.
రైస్ అంట, లోపల ఏదో రైస్ ఉంది ఓకేనా. పైన ఏం చేస్తారంటే మామూలు కోడిగుడ్డు ఎగ్ బర్జీ చేస్తారు కదా, సో అట్లా అని ఎగ్ మాత్రం అట్లా రోస్ట్ చేసి పైన పైన ఇచ్చేసారు. అది ఏం రైస్ కూడా అర్థం కావడం లేదు, తినే కూడా కావడం లేదనమాట. ఇంకా ఇంత దూరం వచ్చి ఇంకా వేరే ఏది దొరికితే అది తినాలి కాబట్టి తింటాను. జస్ట్ ఎగ్ ఎగ్ అసలు ఎట్లుందంటే పుల్లగా ఉంది రైసు, పైన ఎగ్ ఎగ్ ఫ్లేవర్ ఏమైనా తగులుతుందంటే అది కూడా లేకుండా అయిపోయింది. చెప్తున్నా, Bihar రోడ్ అయితే టచ్ చేయకూడదండి, ఎవరు కానీ టచ్ చేయొద్దండి. cycle సోలోగా వచ్చేవాళ్ళు, లేదంటే ట్రైన్లో వచ్చి ఫ్లైట్లో వచ్చి వన్ డే టూ డేస్ ఉండేవాళ్ళు ఓకే, కానీ ఇలా రోడ్స్లో ట్రావెల్ చేసేవాళ్ళు అయితే Bihar అయితే అస్సలు టచ్ చేయకండి. వర్స్ట్ ఎక్స్పీరియన్స్ నాదైతే, భయం వేస్తుంది నాకు ఇప్పుడు కూడా. సో పెట్రోల్ బంక్లో పడుకుందామంటే భయము. సో రూమ్ తీసుకున్నా, రూమ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఎప్పుడెప్పుడు దాటేద్దామా అని ఉంది. ఆల్రెడీ ఇప్పటికే త్రీ డేస్ అయింది, టూ డేస్ అయింది బీహార్కి వచ్చి. సో నిన్న రూమ్ తీసుకున్నా, ఈరోజు రూమ్ తీసుకున్నా. అంతకుముందు Nepal బార్డర్లో ఒకరోజు అయితే అక్కడే పడుకో ఉన్నా. కానీ అసలు బీహార్లో అసలు వేరే వాళ్ళ అన్న కూడా చెప్పారు, రామ్దా అన్న రామన్న కూడా చెప్పారు, సిక్కిం సైడ్ నుంచి వెళ్ళిపో వెస్ట్ బెంగాల్కి వెళ్ళి అని చెప్పారు. అలా వెళ్తే లేట్ అవుతుందని, అంటే డబ్బులు లేవు కదా, సో తక్కువ డబ్బు బడ్జెట్లో ఇట్లా బిన్నే అయిపోతుందని ఇట్లా వచ్చాను. అంటే పెద్దోళ్ళు చెప్తే వినాలని ఇక్కడే అర్థమవుతుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు Nepal ఇట్లా ఉంటుందని, ఇది Bihar ఇట్లా ఉంటుందని. చూడండి, రైస్ తీసుకున్నా టూ హండ్రెడ్ రూపీస్ అంటే ఇది. సో ఎప్పుడెప్పుడు మనం Nepal బార్డర్ రీచ్ అవుతామా అని అయితే ఉంది. సో మీరైతే అది తప్పు చేయకండి. ఎవరన్నా cycle లో కానీ లేదంటే సోలోగా కానీ బైక్లో వచ్చేవాళ్ళు, బైక్లో వచ్చేవాళ్ళు కూడా సేఫ్గానే ఉంటారు. సో ఇలా బై వాకింగ్ కూడా ఆల్ ఇండియా వాకింగ్ చేస్తున్నారు చాలామంది. సో ఆల్ ఇండియా వాకింగ్ చేసేవాళ్ళు లేదంటే నాలాగా cycle చేసేవాళ్ళు అయితే Bihar అయితే చాలా రిస్కీ ఏరియా. ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, అసలు పెట్రోల్ బంక్స్ కూడా స్టే ఇవ్వరు అనమాట.
Welcome back to our YouTube channel Prapancha Prayanikudu. Present వచ్చి మనం Bihar Nepal బార్డర్ సరిహద్దుల్లో ఉన్నామన్నమాట. సో ఈ రోజు కుదిరితే ఈ రోజు ఈవినింగ్ లోపల అయితే మనము Nepal బార్డర్ టచ్ అవుతాము, లేదంటే రేపు ఈవినింగ్ లోపల టచ్ అవుతాము. అండ్ ఇక్కడ బీహార్లో రూమ్ తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే తెలుసు కదా సిచ్యువేషన్ Bihar అంటే ఎంత భయపడాలో. సో ఇప్పుడైతే మనం బయలుదేరదాం. మన లగేజ్ అంతా అయితే ప్యాక్ చేసుకునేసా. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోతాం.
లగేజ్ ఇదే అనమాట. సో cycle కూడా రెడీ చేసుకున్నాము. సో వాటర్ బాటిల్ ముందరే కానీ ఫిల్ చేసుకోవాలి. అండ్ చలో ఇంకైతే వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం.
Bihar లో ఏంటంటే మాట్లాడిచ్చే వాళ్ళు బాగానే మాట్లాడతారు, అండ్ కొంతమంది మాత్రము సైకో గాళ్ళ లెక్కలు ఉంటారన్నమాట. సో అందరు కాదు, సో కొంతమంది. సో అందరి ఊర్లో అన్ని అంతా ఉంటారు కదా, మంచి ఉంటుంది చెడ్డ ఉంటుంది అలా. సో ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి అయితే వన్ ఫార్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి. చూద్దాం ఈరోజు ఈవినింగ్ లోపల కొడదాం అనుకుంటున్నా. సో మ్యాక్సిమం ట్రై చేస్తా. ఇట్లయితే ఫస్ట్ పంచర్ అయిపోయింది, ఇప్పుడే మొత్తం పంచర్ అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నేను గాలి కొట్టుకొని ముందర వెళ్ళి మళ్ళీ పంచర్ వేసుకుంటా, ఎందుకంటే ఇది హైవే కాబట్టి ఫ్లైఓవర్ మీద ఉన్నా. సో ఇక్కడ వేసుకునేది అంత సేఫ్టీ కాదు, ఎందుకంటే పంచర్ వేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో హాఫ్ అన్ అవర్ ఇట్లా రోడ్ సైడ్ అంటే వెహికల్స్ చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటాయి కదా. సో ప్రజెంట్ అయితే మనం గాలి కొట్టుకొని ఇంకొంచెం ముందరికైతే వెళ్ళి ట్రై చేద్దాం, అదే పంచర్ వేసుకుందాము. ఈ లగేజ్ అంతా ఇక్కడ తీసి పంచర్ వేసే లోపల చాలా సేఫ్టీ ఉండదు అనమాట హైవేస్లో. సో అయితే కొంచెం ముందర వెళ్దాం అనుకుంటున్నా. టైర్ రీఫిల్ చేసుకున్నప్పటి నుంచి ఒకటే టెన్షన్ అండి, ఎక్కడ ఏంటి ఏం అర్థం కాలేదు. అంటే మళ్ళీ తగ్గిపోతే మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది కదా, కొట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇలాంటి హైవేస్లో పంచర్ వేసి కూడా అంత బెనిఫిట్ ఇది కాదు, సేఫ్టీ కాదు. సో ముందర ఎక్కడ పంచర్ షాప్ ఉందా లేదంటే మనం వేసుకోవాలో చూద్దాము. అంతా రెయిన్కి అయితే వాటర్ అయితే వచ్చేసింది అనమాట. సో మనము మన టైర్ అయితే కొద్దిగా లోపలికి వెళ్తుంది, అంత ఎంత ఫుల్ అయితే వాటర్ వచ్చింది. అక్కడ చూసారు స్కూటీ ఎట్లా వస్తుందో. సో ఈ చాలా ఊర్లో ఫ్లైఓవర్ దగ్గర జరుగుతూ ఉంటుంది, దీనిలో ఏం పెద్ద ఇది ఏం లేదు, ఏదో చూపించాలని చూపిస్తున్నా అనమాట. అయితే ఏదో రోడ్ మ్యాప్ వేసుకుని వెళ్తున్నాం కదా, సో ఇలా అడుగుతున్నాం అనమాట.
सत्तर अस्सी किलोमीटर चलना पड़ेगा।
చల్నా పడేగా
ये गाड़ी cycle से,
cycle సే,
cycle से जाना है ना।
cycle से ही जाना है। तो किसी को पूछ दो, मतलब अभी हमको मैप देख रहे जा रहे हैं, उसमें थोड़ा दिक्कत हो जाएगा। మన లక్ ఏమంటే సో గాలి తగ్గిన నెక్స్ట్ వన్ కిలోమీటర్కే పంచర్ అంగడి ఉండింది కదా, సో పంచర్ అయితే పడింది. ఒకవేళ నేను పంచర్ కాదు గాలి తగ్గింది అనుకోని ఉంటే సో చాలా కష్టమైపోయిందంట అని అయ్యింటది. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చి థర్టీ రూపీస్ తీసుకున్నాడు. అండ్ రూట్ మ్యాప్ కూడా కొంచెం చెప్పించాడు, అంటే అలా వెళ్తే కొద్దిగా అడవులు అవి వస్తాయి, మ్యాప్ కూడా చెప్పించాడు అనమాట. సో అలా వెళ్తే కొద్దిగా అడవులు గిడవులు ఉంటాయి సో అని వేరే రూట్ కూడా చెప్పించారు వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడి Nepal అతనితో. సో అయితే కొద్దిగా చెప్పించారు. సో దీన్ని బట్టి ఏమర్థమైందంటే సార్ మంచి వాళ్ళు ప్రతి చోట ఉంటారండి, దాంతోపాటు చెడు వాళ్ళు ఉంటారు. సో మనం మంచిని మాత్రం తీసుకొని చెడుని అక్కడ వదిలేసి వచ్చేయాలి. ఒకవేళ చెడు తీసుకోవాలనుకుంటే ఇంకా మనం ఇంకెక్కడికైనా బ్రతకలేమన్నమాట. సో ఈ పక్కంతా వాటర్ సర్వీస్ రోడ్స్ అంతా బ్లాక్ అవుతున్నాయి, అప్పుడే కూడా చూసారు కదా. సో ఇది అనమాట పరిస్థితి. చూడండి అదే అనమాట పరిస్థితి. అండ్ క్లైమేట్ కూడా వాన వచ్చేలాగే ఉంది. సో క్లైమేట్ కూడా సన్నీగా ఉంటే కొద్దిగా వీడియోస్ తీసే బాగుంటుంది అనమాట, క్లారిటీ కూడా బాగుంటుంది. సో దీనివల్ల ఏమంటే కొద్దిగా క్లారిటీ తగ్గుతుంది అనమాట. క్లైమేట్ కూడా ఘోరంగా మారుతుంది, వెళ్ళే కొద్దిగా మొత్తం క్లౌడ్స్ అంతా ఇట్లా వస్తున్నాయి అనమాట. సో దీనివల్ల వర్షం పడే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో అన్నిటికీ సిద్ధమై వెళ్తున్నా. అండ్ మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం, ఎందుకంటే అక్కడ వెళ్ళాక ఇండియన్ రూపీస్ పనిచేయవు. సో ఏదైనా ఉంటే బార్డర్లోనే కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి నేను. సో కొద్దిగా ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే నా ఫోన్పే నెంబర్ చెప్తాను, వాళ్ళు సపోర్ట్ చేయగలరు. జామకాయలు ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు అనమాట. సో ఇక్కడ జామకాయలు ఎక్కువ తింటారు, లేదంటే జామకాయ చెట్లు ఎక్కువ ఉన్నాయని meaning. And one more thing, ఇక్కడ నుంచి బార్డర్కి ఎలా వెళ్ళాలో సరిగ్గా అర్థం కావడం లేదు, ఒకరొకరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. సో చూద్దాము ఎలా వెళ్తానో నాకే తెలియదు అనమాట. సో చూద్దాం ఎలా వెళ్తాం అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది. సో మనకి బార్డర్ వెళ్ళాక ఇట్లా వర్షం ఇట్లా తగులుకునిందంటే రెండు మూడు రోజులు బిస్కెట్ అవుతాం అనమాట. ఇంకా పడలేదు అనుకుంటా అన్ని. సో చినుకులు స్టార్ట్ అయినాయి. సో ఇప్పుడైతే మనం వర్షానికి సిద్ధం అవ్వాలి. సిద్ధం అంటే ఏం లేదు, రెయిన్ జాకెట్ అండ్ లగేజ్ తడిపోకుండా బ్యానర్ కట్టుకోవాలి. అండ్ ముందరైతే కనపడుతుంది వర్షం నాకైతే క్లియర్గా. సో ఇక్కడ హోటల్ దగ్గర వాటర్ బాటిల్ ఏదైనా తీసుకొని కట్టుకోవాలి. మొత్తం స్వెటర్ గీటర్ మొత్తం వేసుకున్నా, అంకలంతా ఇట్లా బ్యానర్ వేసుకున్నా, వాన ఆగిపోయింది. కడుపే కాలుతుంది అనమాట, ఎందుకంటే వేడి కదా. సో ఇప్పుడు ఏమంటే వేడి, స్వెటర్ లోపల మళ్ళీ తీయాలి, మళ్ళీ బ్యాగ్ లోపల పెట్టాలి. ఉఫ్, ఇవే పెద్ద డిఫికల్టీస్ అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. మళ్ళీ మిట్టలు అవి వేరే సంగతి, అవి కామనే. ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, దీనివల్ల విరక్తి వస్తుంది అనమాట. అసలు వేడి వల్ల మనం ఆయాసం కూడా ఫాస్ట్గా అయిపోతాం. చల్లగా ఉండేప్పుడు రైడ్ చేయడం వేరు, వేడిగా ఉన్నప్పుడు రైడ్ చేయడం వేరు. బీహార్లో సమోసా బాగుందండి, సమోసా ఫేమస్ అనుకుంటా. అండ్ ఫుడ్ విషయంకి వస్తే ఇక్కడ పూరి అవి ఉన్నాయి, ఇంకా పానీపూరి కూడా ఫేమస్ అనమాట ఇక్కడ. అండ్ అదే సమోసా అయితే చాలా ఫేమస్ ఫుడ్ విషయంలో. ప్రజెంట్ మనం చాకీ అని ఒక ఏరియాలో ఉన్నాము. ఇక్కడ వచ్చి మన తెలుగు వాళ్ళు ఉన్నారు, సో కలిసేకి వస్తున్నారు. సో అయితే వెయిట్ చేస్తున్నా. అండ్ ఇక్కడ నుంచి బార్డర్ అయితే ఒక ఫార్టీ కిలోమీటర్స్ అంతే.